jaishriram ఛానల్లోకి స్వాగతం అండి. అయోధ్య రాముడి యొక్క ఆభరణాలు ఏంటో తెలుసుకుందాం. మొదటిది విజయమాల. దీనిని బంగారంతో తయారు చేసిన విజయమాలతో రామ్లల్లాను అలంకరించారు. కెంపులతో పొదిగిన దీనిని విజయానికి చిహ్నంగా ధరిస్తారు. వైష్ణవ సాంప్రదాయ చిహ్నాలైన సుదర్శన చక్రం, అలాగే కమలం, శంఖం, మంగళ కలశం ముద్రించి ఉన్నాయి. ఇక రెండవది చూస్తే భూబంద్. ఇది బాలరాముడు రెండు చేతులతో పట్టుకున్న ఆయుధాలు. బంగారం ఎంతో విలువైన రాళ్లతో ఈ ఆయుధాలను తయారు చేశారు. అలాగే ఇక మూడవది చూస్తే కంచి. దీనినే కర్దాని అని అంటారు. ఇది బాలరాముడి నడుము చుట్టూ రత్నాలు పొదిగి ఉన్న నగ. సహజతత్వం ఉట్టిపడేలా బంగారంతో దీనిని తయారు చేశారు. వజ్రాలు, కెంపులు, ముత్యాలు, పచ్చలతో దీనిని అలంకరించారు. స్వచ్ఛతకు ప్రతీకగా చిన్న గంటలు, ముత్యాలు, కెంపులు, పచ్చలు దీనికి వేలాడుతూ ఉంటాయి. అలాగే నాలుగవది గనక చూసినట్టయితే కంగన్. అందమైన రత్నాలు పొదిగిన గాజులు. వీటిని రామ్లల్లా రెండు చేతులకు తొడిగారు. ఇక ఐదవది చూసినట్టయితే ముద్రిక. దీనిని రత్నాలతో అలంకరించిన ఉంగరాలు, రెండు చేతులకు వేలాడుతున్న ముత్యాలు. ఆరవది గనక చూసినట్టయితే చడ లేదా పైంజానియా. ఇది బాలరాముడి పాదాలు అలాగే బొటనవేలను అలంకరించిన ఆభరణాలు. వీటిని బంగారం, వజ్రాలు, కెంపులతో రూపొందించారు. ఇక రామ్లాలా ఎడమ చేతిలో ముత్యాలు, కెంపులు, పచ్చలతో అలంకరించిన బంగారు ధనస్సు ఉంది. కుడి చేతిలో బంగారు బాణం ఉంది. మెడ చుట్టూ ప్రత్యేక నగల అలంకారం ఉంది. బాలరాముడి నుదుటిపై వజ్రాలు, కెంపులతో తయారు చేసిన సాంప్రదాయక పవిత్రమైన తిలకాన్ని అద్దారు. భగవానుడి పాదాల కింద కమలం, దాని కింద బంగారు దండ అమర్చి ఉన్నాయి. రామ్లల్లా ఐదేళ్ల పిల్లాడు కాబట్టి వెండితో తయారు చేసిన సాంప్రదాయ బొమ్మలు విగ్రహం ముందు ఉన్నాయి. గిలక్కాయలు, గుర్రము, ఏనుగు, ఒంటె, బొమ్మల బండి, స్పిన్నింగ్ టాప్ వీటిలో ఉన్నాయి. ఇక శ్రీరాముడికి ఒక బంగారు గొడుగును కూడా తలపై అమర్చారు.